ఒక క్రైస్తవ బిడ్డగా ఉండి ఒక క్రైస్తవునికి మేలు చేయలేని పరిస్థితిలో ఒకవేళ మనం ఉన్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన చేతనైనది చేయలేని పరిస్థితులలో ఉంటున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నెహెమ్యా తన శక్తికి మించి కూడా సహాయము సహకారము అందించడానికి ఈ నెహెమ్యా ముందుకు వచ్చేసాడు ప్రియులారా. Praise the Lord. హల్లెలూయా. ఈనాట యెరూషలేమునకు క్షేమము కలుగజేయువాడు ఒకడు వచ్చాడని అక్కడున్న ప్రజలందరూ కూడా దుఃఖిస్తున్నారంట. Praise the Lord. చూడండి 2వ అధ్యాయము 10వ వాక్యములో, 2వ అధ్యాయము 10వ వాక్యం,
హోరోనీయుడైన
ఆ అరోనీయుడైన ఆ సన్బల్లటును అమ్మోనీయుడైన
సన్బల్లటును, అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును
టోబియాను దాసుడును ఇశ్రాయేలీలకు
ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయు ఒకడు
క్షేమము కలుగజేయు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి.
వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి.
Praise the Lord. ఎవరైనా నెహెమ్యా నష్టం చేసేవాడు కాదు, ఈ నెహెమ్యా బాధ పెట్టేవాడు కాదు, ఈ నెహెమ్యా కృంగదీసేవాడు కాదు, ఈ నెహెమ్యా వెనుకకు లాగేవాడు కాదు, ఈ నెహెమ్యా ఏంటి నిందలు అవమానాలు వేసేవాడు కాదు. ఈనాట ఇశ్రాయేలుకి, దేవుని బిడ్డలకి, దేవుని పట్టణానికి క్షేమాన్ని కలుగజేయడానికి ముందడుగు వేస్తున్నాడంట పిల్ల. Praise the Lord. హల్లెలూయా. నెహెమ్యా కలిగి ఉన్న మనస్సు నీవు నేను కలిగి ఉందుముగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని స్థిరపరిచి బలపరచునుగాక. నెహెమ్యా మనస్సు ప్రతి ఒక్కరిలో దేవుడు కలుగజేయునుగాక. ఈయన చేస్తున్నాడు? క్షేమము కలుగజేస్తున్నాడట ప్రియులారా. ఓ పడిపోయిన ప్రాకారాలను కూడా నేను కట్టాలని ఒక తపన, అవి తొలగబడిన ఆ అగ్ని చేత కాల్చివేయబడిన గుమ్మములను కూడా నిర్మించాలని ఒక తపన. Praise the Lord. క్షేమము కలుగ చేయాలని వెళుతున్నాడు ఆయన. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘమా నీ ద్వారా సంఘానికి ఎలాగ ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. Praise the Lord. క్షేమం చేసేవాడిగా ఉంటున్నావా? మేలు చేసేవారిగా ఉంటున్నారా? హాని చేసేవారిగా ఉంటున్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది ప్రియులారా. హల్లెలూయా. ఈ రాజు కలిగిన మనస్సు, నెహెమ్యా కలిగిన మనస్సు నీవు నేను కలిగి ఉండాలని ఈ మాటల చేత మనల్ని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు.
Praise the Lord. దేశం కోసం సహాయం చేసే మనస్సు కలిగి ఉన్నాడు. ప్రజల కోసం క్షేమం కలుగజేసే మనస్సు ఆయన కలిగి ఉన్నాడు. ప్రియులారా, హల్లెలూయా. దేవుని ప్రజలుగా ఒక రాజే అంత చేయగలిగితే, ఒక మామూలు పని చేసుకునేవాడే అంతగా దేవుని సన్నిధి గురించి, దేవుని ప్రజల గురించి, కూలిపోయిన ప్రాకారాల గురించి, కాలిపోయిన గుమ్మముల గురించి అంత ఆలోచించగలుగుతున్నాడంటే, దేవుని ఎరిగిన ప్రజలుగా ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసములో, ప్రార్థనలో, బోధలో నడిపించబడుతున్న నీవు నేను ఏమి ఆలోచిస్తున్నామో, ఏమి గ్రహిస్తున్నామో, ఏమి చూస్తున్నామో ఒకసారి మనం ఆలోచన కలిగి ఉండాలి. రిబా షబా రబా స్తోత్రమునాయన. దేవుని ప్రజలుగా ఉంటూ సంఘానికి సహాయం చేసే మనస్సు మనకుందా ఒకసారి గమనించాలి. దేవుని బిడ్డలుగా ఉంటూ దైవజనులకు సహాయ సహకారాలు అందించే మనస్సు మనకుందా ఒకసారి గమనించాలి. దేవుని బిడ్డలుగా ఉంటూ విశ్వాసులకి సహాయం చేసే మనస్సు, అలాంటి స్థితి మనం కలిగి ఉన్నాం ఒకసారి మనం గమనించాలి. సంఘములో ముందు నడిచే వారికి సహకరించే మనస్సు మనకు ఉందా ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. హల్లెలూయా. సంఘ క్షేమాభివృద్ధికై ప్రార్థించే మనస్సు నీకుందా? సంఘానికి ఆర్థికంగానో నీకు శక్తి కొలది సహాయం చేసే మనస్సు నీకుందా ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. Praise the Lord. హల్లెలూయా. దేవుని బిడ్డలంటే ఊరికనే వచ్చి వెళ్ళడం కాదు. యేసయ్య మనస్సు నీవు నేను కలిగి ఉండాలి. హల్లెలూయా. నెహెమ్యా లాంటి మనస్సు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. కొందరు సంఘానికి చేసి కూడా ఏం చేస్తారు, లెక్కలు కడుతూ ఉంటారు. కొంతమంది దైవజనులకు ఏదైనా చేయాలంటే ఏం చేస్తారు, కమర్షియల్గా ఆలోచించే వారు ఉంటారు. పని చేసి కూడా ఏం చేస్తారు? Praise the Lord. ఇంకా దైవజనులకే సంఘానికే చేసి లెక్కలు కడితేగా తోటి విశ్వాసులకు ఏమైనా సహాయం చేస్తామా మనం? బీదవారికి ఏమైనా సహాయం చేస్తామా? Praise the Lord. దైవజనులు ఏదైనా దేని గురించో, సంఘం గురించో, లేదా మీటింగ్ గురించి ఏదైనా సహాయం అడిగితే కూడా దాన్ని కూడా ఏం చేస్తారు, కమర్షియలైజేషన్ చేసేస్తారు. అయ్యో మాకేమొస్తుంది మరి చేస్తే? Praise the Lord. ఈమె ఏమి లాభం వస్తుందని నెహెమ్యా అంత దూరం వెళ్తున్నాడు, అంత ప్రయాసపడుతున్నాడు, శత్రువులు పొంచి ఉన్నారు. Praise the Lord. ఆ పనిని అడ్డగించేవారు ఎంతో మంది ఉన్నారు అక్కడ. నాకెందుకురా నాయన, ఏదో గిన్నె అందించి ఇంత తిరిగి పడుకోక నాకు ఎందుకు అని ఆయన అనుకోలేదు ప్రియులారా. Praise the Lord. రాజ్యము గురించి ఆలోచన, దేశము గురించి ఆలోచన, యెరూషలేము గురించి, ప్రజల గురించి ఆలోచన.
Praise the Lord. నీవు క్రైస్తవ బిడ్డవైతే, విశ్వాసములో సంపూర్ణముగా నడిపించబడుతూ ఉంటే, మారు మనస్సు కలిగిన బిడ్డగా ఉన్నట్లయితే, దేవుని గురించి, సంఘము గురించి, దైవజనుల గురించి, విశ్వాసం గురించి, పరిచర్యలు అన్నిటి గురించి మంచి మనస్సు కలిగి ఉండి సహాయము చేయాలని ముందుకు వస్తుముగాక, ముందడుగు వేయుదుముగాక, ప్రతి విషయంలో సహకరించుదుముగాక.